హాయ్ అండి, Hani boutique collections. ఇది వచ్చేసి georgette cloth, plain georgette cloth. ఇది 4 మీటర్ బిట్టు. లాంగ్ ఫ్రాక్ కుడుతున్నాను. Long frock, umbrella cutting, knee length వరకు ఉంటుంది అంబ్రిల్లా కటింగ్. ఇది బాడీ కటింగ్ చూపిస్తున్నాను మీకు. ఇది 4 మీటర్స్ ఉంది. ఇది పక్కన పెడదాం. ఇది కాటన్ లైనింగ్. ఇది ప్రిన్సెస్ కట్ అండి. ప్రిన్సెస్ కట్ బ్యాక్ పార్ట్. ఇది హైట్ వచ్చేసి 14 ఇంచెస్, 1 ఇంచ్ కలుపుకొని 15 ఇంచెస్ పెట్టాను. నడుము వచ్చేసి 7.5, 30 ఇంచెస్. 30 ఇంచెస్ 4 భాగాలు చేసుకుంటే 7.5 వస్తుంది. 7.5 ఇక్కడ మార్కింగ్ చేశాను. 1 ఇంచు అది ఈ డాట్స్ కోసం మార్కింగ్ చేశాను. బ్యాక్ డాట్స్ వస్తాయి కదా, డాట్స్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేశాను. 2 ఇంచెస్ వచ్చేసి మార్జిన్కి. ఇక్కడ చెస్ట్ వచ్చేసి 34 ఉంది, 36 ఉంది. 9 ఇంచెస్ తీసుకున్నాను. 4 భాగాలు చేస్తే 4 ఇంచెస్, నాలుగో భాగం 9 ఇంచెస్ వచ్చింది. 9 ఇంచెస్ ఇక్కడ పెట్టుకున్నాను. 2 ఇంచెస్ మార్జిన్ తీసుకున్నాను. ఈ డాట్ వచ్చేసి 4 ఇంచెస్కు డాట్ మార్కింగ్ చేసుకొని ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇది లెంత్ వచ్చేసి 4.5, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచ్ వేసుకొని ఈ మార్క్ డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ వచ్చేసి 5.5. ఈ షోల్డరు వీళ్ళు సన్నగా కావాలన్నారు. వీళ్ళు ఈ సన్నగా కావాలన్నది కాబట్టి 5.5 తీసుకున్నాను. మామూలుగా అయితే 6 ఇంచెస్ తీసుకుంటాము, 5.5 తీసుకున్నాను. 3 ఇంచెస్ షోల్డర్కి పెట్టేసి ఇది 2 ఇంచెస్, 2 ఇంచులకి ఒక 2 గీతలు పెట్టాను. ఇది ఇక్కడ కూడా అట్లాగే 2 గీతలు, 2 ఇంచులకు 2 గీతలు పెట్టుకుని ఇక్కడ మాత్రం ఒక పావు ఇంచు, 2 ఇంచులు పైకి, ఒక 2 ఇంచులు పైకి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకొని దీన్ని ఇట్లా కలుపుకోవాలి. దీంట్లోకి ఇలా కలుపుకుంటే కొంచెం బ్రాడ్గా వస్తుంది, కొంచెం లైట్గా. ఇది కొంచెం, ఇది ఇక్కడ కొంచెం డౌన్ తీసుకుంటే షోల్డర్ జారకుండా ఉంటుంది. ఒక పావు ఇంచు ఇట్లా తీసుకుంటే షోల్డర్ జారకుండా ఉంటుంది.
ఇది చంక డౌన్ వచ్చేసి 6 ఇంచెస్. 6 ఇంచెస్ పెట్టుకుంటే కొంచెం ఎక్కువైంది. 6 ఇంచెస్కి ఒక 2 లైన్స్ తగ్గించాను. తగ్గిస్తే అప్పుడు ఈ సంక కొలతకు కరెక్ట్ వచ్చేసింది. 7.5, 15 ఇంచెస్ ఉంది ఆమెది చంక, 7.5 తీసుకున్నాను. చంక రౌండ్ వచ్చేసి 7.5. ఇది బ్యాక్ పార్ట్. ఇక్కడ డాట్స్ ఇచ్చుకోవాలి. ఈ చంక రౌండ్ దగ్గర మార్కింగ్, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక కచ్చక ఇచ్చుకొని ఇది కొంచెం డౌన్ చేసుకుంటే కొంచెం తగ్గకుండా షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇది ప్రిన్స్ కట్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇది ప్రిన్సెస్ కట్టు. ఎఫెక్స్ పాయింట్ వచ్చేసి 10 ఇంచెస్. ఈ సైజుకి 10 ఇంచెస్ పెట్టాలి. 10.5 కొంచెం ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి 10.5 అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5, ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5, 3.5 పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్ పెట్టుకోవాలి. 1.5 ఇంచ్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్కి ఒక లైన్ గీసుకోవాలి. ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ ఈ పాయింట్ నుంచి ఇక్కడికి చంకలో దగ్గరికి, ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మూడు గీసుకోవాలి. గీసుకున్నాక ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా. ఓకే, ఇది ప్రిన్స్ కట్టు. ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5, 6.5 దగ్గర ఈ బాక్స్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని 1.5 ఇంచ్ దగ్గర ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్, 6.5. ఈ 1.5 ఇంచ్ దగ్గరికి ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచు కొంచెం లైన్ గీసుకొని ఇది ఇందులో కలుపుకొని ఇది ఇందులో కలుపుకుంటే కొంచెం నెక్ అనేది బ్రాడ్గా కొంచెం కనబడడానికి కొంచెం రౌండ్గా బ్రాడ్గా కనిపిస్తుంది. ఇది ప్రిన్స్ కట్. ఇక్కడ ఒక కచ్చకిచ్చుకోవాలి, ఇక్కడ ఒక కచ్చకిచ్చుకోవాలి, ఇక్కడ ఒక కచ్చకిచ్చుకోవాలి, ఇక్కడ ఒక కచ్చకు, ఇంతే. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది.